అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. மாலே மணிவண்ணா மார்கழி நீராடிடுவான் மேலையார் சேவனகள் வேண்டுவன கேட்டியேல் ஞானத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் போய் பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டு சேப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆలి నిలయాయ్ అరుళేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. గోపికలారా, నన్నే కోరి వచ్చినారు అనినారు కదా, మరల పర అనువాద్యము నిమ్మని అనుచున్నారే అని శ్రీకృష్ణుడనినాడు. భగవానుడే ఉపాయము, భగవానుడే ఫలము అని విశ్వసించియుండు ప్రపన్నులు భగవానుని కంటే ఇతరములగు వానిని కాంక్షింపకూడదు. ప్రపన్నులు కర్మలను విడుచుట అనగా ఆత్మజ్ఞాననిష్ఠులగు కేవలుల వలె అసలు కర్మలను విడుచుట కాదు. కర్మలను ఆచరించుటలో భావములో మార్పు రావలెను. భగవత్కైంకర్య రూపముగా శిష్టాచార సిద్ధమగు కర్మలను ప్రపన్నుడు ఆచరింపవలెను. తన కొరకు తాను ఆచరించుచున్నానను భావనను వదలవలెను. ఇది ఏ కర్మ పరిత్యాగము. అందుచేతనే గోపికలు, స్వామీ, ఈ వ్రతము పెద్దలు ఆచరించినది, పెద్దలు చెప్పినది. ఇది నీ దివ్య నామములను కీర్తించుటకు ఉపకరిస్తుంది. నీ సంశ్లేషమునకు ఇది ప్రతిబంధకము కాదు అనినారు. మీ వ్రత నియమములు తెల్పండి అని స్వామి గోపికలను అడిగినాడు. ఇది మార్గశీర్ష స్నాన వ్రతము. పెద్దల అభిప్రాయమున ఇది వర్షార్థమై చేయు వ్రతము. మా అభిప్రాయమున నీ సంశ్లేషమే ఈ మార్గశీర్ష స్నానము. అందుకే బాహ్యమైన పరికరములను పెద్దలకై, భగవదనుభూతినికి కావలసిన అంతరంగ సామగ్రిని మా కొరకై కోరుచున్నాము అని గోపికలనినారు. ఆశ్రిత వ్యామోహము కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతియు స్వభావమును కలిగినవాడా, అఘటిత ఘటనా సామర్థ్యముచే చిన్న మర్రియాకుపై అమరి పరుండియుండువాడా, మేము చేయు ఈ వ్రతమునకు కావలసిన పరికరములను అర్థించుటకు వచ్చినాము వినుము అని గోపికలనినారు. నీ పాంచజన్యము అనిడి శంఖమును పోలిన శంఖము కావలెను. విశాలమైన చాలా పెద్ద పర అను వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు కావలెను. వితానము కావలెను. ఈ పరికరములను కృపచేయము అని గోపికలు తమ కోరికను చెప్పినారు. ఆశ్రిత వ్యామోహము కలవాడా అనుచున్నారు. ఈ వ్యామోహము చేతనే శ్రీకృష్ణుడు తమ కన్నా తెలివి తక్కువవాడు అయిపోయినాడని గోపికలు భావించినారు. మేమే నయము, వ్రతము చేయుటకు ఉద్యమించినాము.
ఆయనకు గోపికలను పొందడానికి ఏ వ్రతము చేయవలయునో కూడా తెలియదు అని అనుకున్నారు. గోపికలను పొందుటకు స్వామి వ్రతము చేయుట ఏమి అని మనకు సందేహము కలుగును. పరమాత్మను పొందవలయునని నమ్మాళ్వారులు చేయు ప్రయత్నము కంటే ఆళ్వారులను పొందుటకై సర్వేశ్వరుడు పడిన పాట్లే ఎక్కువ. దీనివలన ఆయన ఎంత వ్యామోహము కలవాడో తెలియచున్నది. శ్రీకృష్ణుడు మణివర్ణుడు. మణిమయమగు పేటికలో నుండి వస్తువు బయట వారికి కనపడునట్లే శ్రీకృష్ణునిలోని వ్యామోహ రూప ఆకారము స్పష్టముగా కనిపించుచున్నది. స్వామి మణి వంటి కాంతి కలవాడు, మణిని పోలిన స్వభావము కలవాడు. దాని విలువ తెలిసిన వారికే ఎంతో విలువ కలదిగా కనపడును, తెలియని వారికి విలువ లేనిదిగానే తోచును. ఈ వ్రతము శిష్టాచార సమ్మతమే అనుచున్నారు. ఆచార్యులు కూడా వేదాధ్యయనము పూర్తి అయిన పిదప నీకు ఏ కర్మ ఎందు గాని వృత్తమందు గాని సంశయము కలిగినచో శ్రోత్రియులకు పెద్దల ఆచారములను చూచి సంశయము తీర్చుకొనుడు అని ఉపదేశింతురు. కావున పెద్దల ఆచారమే ప్రబల ప్రమాణము అని గోపికలనినారు. పర అనగా పెద్ద తప్పెడ, లోపల వైశాల్యము గల పెద్ద తప్పెడలు కావలనని కోరినారు. తప్పెడలు నమః శబ్దార్థవాచకములు. ఈ నమః శబ్దము మధ్యన ఉండును. ముందు ప్రణవముతో చేరి ఒక అర్థమునిచ్చును, తరువాత నారాయణాయతో చేరి వేరొక అర్థమునిచ్చును. నమఃశబ్దముచే ఆత్మ యొక్క స్వరూపము, గతి, గమ్యము శిక్షితమగును. తిరుమంత్రములో నమః పదమే గొప్పది. ఇట్టి నమః శబ్దార్థము కావాలని కోరుచున్నారు. మంగళమును గానము చేయువారు కావలనని అనినారు. దీనిచే మంగళాశాసన నిష్ఠులగు భాగవతులతో నిత్య సహవాసము భగవత్ప్రాప్తికి ప్రధానమని తెలియచున్నది. మంగళ దీపము కావలననినారు. భాగవతులు తమకు కనబడునట్లు, తాము భాగవతులకు కనబడునట్లు చేసేది ఈ దీపమే. ఇదే భాగవత శేషత్వము. ఇది కావలనని అనినారు. అమ్మవారిని శ్రీరంగహార్మ్యతల మంగళ దీపరేఖ అని శ్రీభట్టరు వారు పేర్కొనినారు. అందుచే లక్ష్మీ పురుషకారము మాకు ఉండవలయునని కూడా అర్థించుచున్నారు. అనన్యార్హ శేషత్వము, పారతంత్ర్య జ్ఞానము, భాగవత సహవాసము, భాగవత శేషత్వ జ్ఞానము, భగవత్ కైంకర్యము, కైంకర్యమున భోక్తృత్వ బుద్ధి నివృత్తి అనే 6 విషయాలు గోపికలు కోరినారని తెలియచున్నది.
ఈ 6 విషయములే శంఖములు, తప్పెడలు, మంగళగాయకులు, మంగళదీపము, ధ్వజము, చాందిని అనునవి. శ్రీకృష్ణుడు వటపత్రశాయి, అఘటన ఘటనా సమర్థుడు. అందుచే ఇవి అన్నియు ఒకేసారి ఇవ్వగల సామర్థ్యము ఆయనకు కలదు. ఈ విషయము తెలిసే గోపికలు ఇన్ని వస్తువులను అడిగినారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.